కొనుగోలు కేంద్రాలు అనేటివి చాలా భయంకరంగా ఉన్నాయి. ఇక్కడ పది రోజులైనా కానీ ఎవడు కొనేటోడు లేడు. సంచులు అందుబాటులో లేవు. కొట్లాడితే కొట్లాడితే సంచులు వస్తాయి, అది రంధ్రమైన సంచులు వచ్చినాయి. వర్షం పడంగానే మళ్ళీ నానబెట్టాలి, ఎండబెట్టాలి. మళ్ళీ జర ఎండగానే మళ్ళీ తురుపు పట్టగానే మళ్ళీ వర్షం వస్తుంది, మళ్ళీ తడిసిపోతాయి. ఇట్లా ఈడ ఆ రైతులు, మా కిష్టాయ రైతు, మా చెన్నయ్య, మా నరేందరు,
నరేందర్ నరేందర్
లక్ష్మీనారాయణ, నరేందర్.
మా లక్ష్మీనారాయణ, మా అక్క, ఈడందరూ కూడా పది రోజులు అయింది, వారం రోజులు అయింది, మేము పడిగాపులు కాస్తున్నాము, వర్షం పడ్డది, మొత్తం కొట్టుకుపోయినామని చెప్తున్నారు. ఎవరు బాధ్యులు అవుతారు దీనికి? దీని మీద ఎవరైనా పర్యవేక్షిస్తారా? జిల్లా కలెక్టర్ కానీ అడిషనల్ కలెక్టర్ ఆయన ఫోన్ కూడా ఎత్తట్లేదు, రెస్పాన్స్ లేదు.
సంతులు కుట్టడానికి కూడా వస్తుంది వారం.
ఏమో కానీ మాకు పైసలు మాఫీ కాలేవు చూడను.
ఇగో పైసలు మాఫీ కాలేదని ఒకరు అంటున్నారు. ఇంకో ఆయన వచ్చి తులం బంగారు ఏమైనా అని అడుగుతుంది, నన్ను అడుగుతుంది. వాళ్ళు ఇస్తారంటే తులం బంగారు ఏమైనా, రైతు బీమా ఏమైనా అడుగుతున్నారు.
రైతు బీమా లేదు, రైతు బీమా చచ్చిపోయిన వాళ్ళకి వస్తలేదు.
చనిపోయిన వాళ్ళకు రైతు బీమా వస్తలేదని, రైతు బంధు వస్తలేదని, రుణమాఫీ అయింది అంటున్నారు. ఈయన్నే పది మంది ఉన్నారు
కాలేవు మాకు.
వీడికి వస్తే కట్టండి
ఇంకా, ఈయనే పది మంది ఉన్నారు. ఏం పేరు నీ పేరు?
మిత్తి కట్టినాం కానీ కాలేవు.
కట్టండి అంటారు.
అంజిలే. ఎంత ఎంత ఉంది నీకు?
అయ్యి నలభై నాలుగు అన్నారు అన్న. మళ్ళీ ఈ కేసీఆర్ లెక్కల్లో రెండు దాకా యాభై మాపైనే అన్నారు. మళ్ళీ ఇప్పుడు ఇరవై ఎనిమిది కట్ట ముప్పై కట్ట
ఇప్పుడు ఎంత ఉంది? రుణమాఫీ కాలేదు.
ఇంకేడ.
ఈ యాభై వేలు నలభై వేలు కూడా రుణమాఫీ కాలేదు, మొత్తం అయిందని చెప్తారు.
నేను ఎనిమిది వేలే తీసుకున్నానా?
చూడు ఆమె
ఎనిమిది వేలకు ఏడు వేలు మిత్తి కట్టిన. ఈయనే ఉండరు చూడు, కట్టించుకున్నాను.
ఎనిమిది వేలు తీసుకున్నది ఆమె, ఎనిమిది వేలు కూడా మాఫీ కాలేదు. మరి ఎవరికి మాఫీ అయింది మొత్తం వంద శాతం అర్థం కావట్లేదు. రైతు బంధు పడుతుందని చెప్తున్నారు, ఎవరికి పడుతున్నాయో అర్థమవుతలేదు. ఎకరన్నర రెండు ఎకరాలలో కూడా ఇంకా రాలేదని చెప్తున్నారు.
ఇంకా వారం రోజులు అయ్యి బోనస్ కూడా ఎవరు పడలేదు ఇంతవరకు.
బోనస్ లేదు, బోనస్ ఇస్తామన్నారు, బోగస్ అయింది, బోనస్ బోగస్ అయింది.
కరెంట్
మాకు కూడా వాళ్ళు కుర్మయ్య,
ఏం పేరమ్మా అక్క?
మంగమ్మ మంగమ్మ
ఎక్కడ
మంగమ్మ
ఎర్రగొల్ల.
ఎర్రగుల మంగమ్మ.
మంగమ్మ.
ఎంత ఎంత ఉండే నీకు?
మాకు రెండు లక్షలు అండి సార్.
అయిందా?
కాలేదు.
కాలేదు. చూడు, ఈడ ఉన్నటువంటి యాభై మంది రైతులలో నలభై మంది చెప్తున్నారు మాకు కాలేదు కాలేదని చెప్పని.
రైతు బంధు కూడా పడలేదు.
మరి ఎత్తూరు పడిన తర్వాత ఇంకొకరి సంచులు లేవని, సంచులు వచ్చే లోపల వర్షం పడే కొట్టుకుపోయిన, దీనికి ఎవరు
సంతులు రెండు రోజులు
మొత్తం కొట్టుకపోయినా సారు.
బాధ్యులవుతారు? మేము చెప్తా ఉన్నా, దయచేసి వడగండ్ల బాధితులకు ఎకరకు కనీసం ముప్పై వేలు చొప్పున వాళ్ళకి గట్టియాలి. ఇవాళ మార్కెట్కి వచ్చినామంటే నెక్స్ట్ డేనే తీసుకొని పోవాలి. ఒకవేళ తేమ అనేది కరెక్ట్ లేకపోతే చెక్ చేసుకోండి ఇమ్మీడియట్ గా. ఇది ఎక్కడి అన్యాయం, ఇది ఎక్కడి న్యాయం?
పూర్తి అన్యాయాలు ఉండదు చూడు సార్.
ఇంత ఇంత పూర్తి అన్యాయం ఇది.
ఏదో పద్నాలుగు లక్షలు వలసపోయిన జిల్లా ఇది. క- కొట్లాడి కష్ట కన్న కష్టాలు పడి తెలంగాణ తెచ్చుకొని రైతులు హ్యాపీగా బతుకుతుంటే ఇవాళ లేనిపోని అడ్డగోలు హామీలు ఇచ్చి ఒక్క హామీ నెరవేరకుండా మళ్ళీ బాజాప్తా చెప్తున్నారు. ఎంత బాజాప్తా అంటే మనకే డౌట్ వస్తుంది. ఒరే మొత్తం రుణమాఫీ అయిపోయింది, రైతు బంధు మొత్తం పడ్డాయి అంటే మనమే బ్యాంక్ లో చూసుకునిలేమా ఏంద్రా అన్నట్లు బోనస్ మొత్తం పడ్డది అని బోగస్ మాట్లాడితే కూడా నిజంగానే పడ్డదా ఏమని చూసుకునే పరిస్థితి వచ్చేసింది.
బోనస్ మొత్తం వచ్చిందని.
అన్ని మాఫీ మాఫీ కూడా రాపిచ్చి ప- ప- పెడితే అయినా వస్తుంది.
ఇంత ఇంత అన్యాయం అనేది ఎక్కడ లేదు. ఖచ్చితంగా రైతులు సిద్ధంగా ఉన్నారు. రుణమాఫీ ఎంతమందికి అయిందో ఊర్లల్లో, రైతు బంధు ఎంతమందికి పడ్డది, ఇస్తాను స్కూటీలు ఎక్కడ పోయినాయి, తులం బంగారం ఎక్కడ పోయినాయి,
నాలుగు వేల పింఛను,
మాకైతే నాలుగు పట్టు చీరలు ఇచ్చిండు.
ఆ,
నాలుగు
ఇంత ఘోరంగా నవ్వులాటలాగా అయిపోయింది.
అవు మరి ఉన్నది చెప్తున్నా.
నాలుగు వేల పింఛను ఎక్కడ పోయింది?
ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నా, వెంటనే ఇది కరువు జిల్లా, కన్నా కష్టాలు పడి తెలంగాణ తెచ్చుకున్నటువంటి పా- తెచ్చుకున్నటువంటి తొంభై శాతం పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు అన్ని ఇవ్వాలి ఖచ్చితంగా.
ఏందో బస్సులు కట్టిండ్రు, కొట్లాట పెట్టిండ్రు.
ఇవ్వకపోతే మాత్రం రైతులు మాత్రం.